నా ఓకే.
ఎన్సి పరమేశ్వర్ నా పేరు, రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్. మరి ఈరోజు నన్ను చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈ రజక కార్పొరేషన్ డైరెక్టర్ పదవిగా ఇచ్చినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి మరి యువ నాయకులు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే గారు మా సోదర సమానుడైనటువంటి మా ఆప్తుడు, మరి మాకు చాలా ముఖ్యమైన నాయకుడు అయినటువంటి ఎమ్మెల్యే గారు నా సేవలు గుర్తించి అనతి కాలంలోనే నన్ను ఈ స్థాయికి తీసుకొని వచ్చి పార్టీ అధిష్టానంతో ఒప్పించి నన్ను ఈ పదవికి నియమించినందుకు ముఖ్యంగా దగ్గుబాటి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక ప్రభుత్వాన్ని దించి మరి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. అందులో భాగంగా ఈరోజు ప్రజలే కోసం సంక్షేమమే తన ధ్యేయంగా పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరి పరిపాలన చేస్తున్నారు. మరి గతంలో చూస్తూ ఉంటే సంక్షేమం కాదు, ఓన్లీ బటన్ నొక్కుడే కార్యక్రమాలతోనే మరి ప్రభుత్వము గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చాలా కష్టాలు పెట్టి ప్రజల్ని, బీసీలను, అణగారిన కులాలను వారు ఇబ్బంది పెట్టారు. ఆ క్షోభను తట్టుకొని ప్రజలు చాలా కష్టపడి మొన్న జరిగిన ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి పూర్వవైభవం తీసుకొని వచ్చినారు. అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు తన ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజల సంక్షేమమే తన పరమావధిగా భావించి అనేక కార్యక్రమాలు చేస్తూ సూపర్ సిక్స్ పథకం అయితేనేమి, మరి మన ప్ర ప్రవేశపెట్టిన ఇది రైతు సూపర్ సిక్స్లో గ్యాస్ పథకము, మరి సూపర్ సిక్స్లో తీసుకొని వస్తూ ఉన్నారు. వ్యవసాయదారులకు ఇరవై వేలు పెట్టారు. మరి బడ్జెట్లో కూడా బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే మరి ఈరోజు బడ్జెట్లో అన్ని కులాలకు, రజక కులాలకు, బీసీలకు దాదాపు యాభై ఆరు ఉప కులాలకు యాభై యాభై పర్సెంట్ పెట్టడం అంటే ఆశ్చర్యము. కాబట్టి గతంలో చేసిన ప్రభుత్వాలు ఓన్లీ డెలివరీ సిస్టమ్కి మాత్రమే పెట్టారు. ద ఏమి సంక్షేమ బటన్ నొక్కుడు కార్యక్రమాలు తప్ప వేరే కార్యక్రమాలు ఆయన ఏది చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చే ముఖ్యమంత్రి కాదు. ఆయన బయలుదేరితే పరదాలు కట్టుకొని చెట్లు నరుక్కుంటా వచ్చి పర్యటనలు చేసేసే ముఖ్యమంత్రి ఆయన. ఈరోజు సాదా సీదాగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్యటన వరదల్లో అయితేనేమి, చెరువుల్లో అయితేనేమి, రోడ్లలో అయితేనేమి, ప్రజల మధ్యలో అయితేనేమి, ఆయన కేవలం ఆయన వ్యక్తిగత సిబ్బంది ఒక నూరు మంది సిబ్బందితో మాత్రమే ఆయన ప్రజల్లోకి వచ్చి ప్రజల బాధలు విస్మరించి మన విజయవాడ వరదల్లో మరి దేశంలోనే అత్యధిక ఉత్తమ ముఖ్యమంత్రిగా కూడా ఆయన అవార్డు వచ్చింది. మరి అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఆంధ్రప్రదేశ్కు రావడము ప్రజలు చేసుకున్న భాగ్యము, అదృష్టం అని చెప్పేసి కూడా చెప్తున్నాను. మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకు తీసుకొచ్చిన కియా పరిశ్రమను కూడా అవసరం అనుకుంటే నేనే తీసుకొని వస్తాను అని చెప్పిన ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే చిన్నపిల్లలు కూడా నవ్వు వస్తూ ఉంది. ఆయన కియా తీసుకొని వచ్చినాడు, వాళ్ళ ఆయన తీసుకొని వచ్చినాడు అని చెప్తారు. ఆయన తీసుకొని వచ్చిండేది ఉండేది ఆయన వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ అంతా మరి చెన్నైకి పోయింది. మరి ఉండవన్నీ పరిస్థితులన్నీ, పరిశ్రమలు కానీ విద్యా సంస్థలు కానీ అన్నీ వేరే రాష్ట్రాలకు పోయేటట్లు చేసిన ఏకైక ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈయన IT కానీ, హబ్బులు కానీ, తర్వాత ఇండస్ట్రీస్ కానీ ప్రపంచంలోనే దేశ మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్తు భారతదేశంలోనే ఒక ఐటీని నెలకొల్పిన ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఇటువంటి నాయకులు అవసరం అనేది మా కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ ఆయన వెంటే పనిచేస్తాము. అనంతపురం అర్బన్ దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా ఇంకా ఇట్లాంటివి కార్య కార్యక్రమాలు చేపట్టి కార్యకర్తలకు న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.